Friends, welcome to serials adda. Friends, ఇక సోమవారం రాబోయే కథలో అయితే ఆనందితో ప్రేమగా మాట్లాడుతున్న ఆదిత్య, అది చూసి సంతోషంలో అయితే శ్రీను. అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక కథలో అయితే ఆదిత్య ఆనందితో అయితే చాలా కోపంగా ఉంటాడు కదా. ఇక శ్రీను ఆ విషయం గురించి ఆనందితో మాట్లాడాలని బయటికైతే పిలుస్తాడు. ఇక ఆనంది ఏంటి శ్రీను అని అడుగుతూ ఉంటే, ఏంటి అమ్మాడి ఆదిత్య బాబు నీ పైన అంత కోపంగా ఉన్నారు, అసలు ఆదిత్య బాబుకి జ్యోతమ్మ అంటే ఎందుకు అంత ఇష్టం లేదు, అయినా ఆదిత్య బాబు నీతో అలా మాట్లాడకుండా ఉంటే నాకెందుకో బాధగా ఉంది అని చెప్పి అంటుంటే, ఆ అమ్మాడి ఇక నేనైతే సంతోషంగానే ఉన్నాను శ్రీను, కానీ ఆదిత్య గారు జ్యోతమ్మ ఒక్క విషయంలోనే నా పైన కోపంగా ఉన్నారు, మిగతా అన్ని విషయాల్లో ఆయన నన్ను బాగా చూసుకుంటారని చెప్తుంది. ఇక శ్రీను అసలు జ్యోతమ్మ అంటే ఎందుకు ఆదిత్య బాబుకు అంత కోపం అని అడుగుతూ ఉండడంతో, అది ఎందుకంటే తనకి యాక్సిడెంట్ చేసింది జ్యోతమ్మని అనుకుంటున్నారు ఆదిత్య బాబు అని చెప్పడంతో, ఏంటమ్మాడి నువ్వు చెప్పేది, యాక్సిడెంట్ చేసింది జీవన కదా అని అంటుండడంతో ఆ విషయం మనందరికీ తెలుసు, కానీ జ్యోతమ్మ వాళ్ళందరి ముందు తనే యాక్సిడెంట్ చేసిందని ఒప్పుకుంది, అందుకోసమే తనని చెప్పి మా అత్తయ్య మా మామయ్య ఈయన అందరూ జ్యోతమ్మని అనుకుంటున్నారు, అందుకోసమే ఆవిడ పేరు విన్నా ఇక ఆదిత్య గారికి చాలా కోపం అని చెప్తుండడంతో మరెలా ఇప్పుడు అని అంటూ ఉంటాడు. దాంతో ఆనంది ఆయన్ని ఎలాగోకలా చేసి నవ్వించే నవ్వించే బాధ్యత నాది, నువ్వు మాత్రం టెన్షన్ పడకని చెప్పి అంటుంది. ఇక శ్రీను సరే అమ్మాడి, నువ్వు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటానని అంటాడు. నువ్వు వెళ్ళి పడుకోలే శ్రీను, ఇప్పటికే చాలా లేట్ అయిందని చెప్పి ఇక గదిలోకి అయితే వెళ్తుంది. ఆదిత్య ఒంటరిగా కూర్చొని ఇక డైరీలో అలేఖ్య ఫోటోని చూసుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది ఏమండి అలా చూడండి అటు ఎంత బాగుందో కదా, అక్కడికి వెళ్దామా అని అంటుంది. దాంతో ఆదిత్య ఎందుకు అని అడుగుతుంటే ప్రశాంతత కోసమని అంటుంది. దాంతో ఆదిత్య నా ప్రశాంతతని పోగొట్టింది ఎవరు అని అంటుంటే నేనేనండి అని చెప్పి అంటుంది. మరి నువ్వే నా ప్రశాంతతని పోగొట్టి ఇప్పుడు బయటికి వెళ్దాం రమ్మంటావేంటి అని అంటుండడంతో, నేను చేసింది తప్పే ఆదిత్య గారు, కానీ ప్లీజ్ తప్పు చేసిన వాళ్ళకు కూడా క్షమించాలి కదా, అయినా నేను కావాలని చేయలేదు, సరే ఒప్పుకుంటాను మీ కోపం వచ్చింది, ప్లీజ్ ఆదిత్య గారు ప్లీజ్ ప్లీజ్ అని ఇక చెప్తూ ఉండడంతో ఆదిత్య నవ్వేస్తాడు. దాంతో ఇక ఆనంది అమ్మయ్య మీరు నవ్విండ్రు ఆదిత్య బాబు నాకు అందే చాలు అని అంటుంటే, ఏంటి ఆనంది నువ్వు అని అంటాడు. ప్లీజ్ ఆదిత్య గారు అలా లాన్లోకి వెళ్దాం, చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, అయినా ఇక్కడికి వచ్చాక కూడా ఇలా గదిలో ఉండడం ఏంటి, ప్రకృతి వైద్యం కోసం వచ్చినప్పుడు ఇలా ప్రకృతిలో ఎక్కువ టైం స్పెండ్ చేస్తేనే కదా, నాకు కూడా నిద్ర రావట్లేదు, చూస్తుంటే మీకు కూడా నిద్ర రావట్లేదు అనిపిస్తుంది, ప్లీజ్ అని చెప్తుండడంతో సరే ఆనంది అని నవ్వుతాడు. దాంతో ఇక ఆనంది thanks Aditya గారని ఇక ఆదిత్యనైతే బయటికి తీసుకెళ్తుంది. ఇక ఇద్దరు ప్రేమగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఇందుమతి అయితే కిటికీలో నుంచి ఆ ఆనంది వాళ్ళనైతే చూస్తుంది. ఆ తర్వాత జీవనతో అదిగో చూడు ఆ ఆనంది తన భర్తను తీసుకొని ఎలా బయటికి వచ్చిందో, వాళ్ళిద్దరు చూడు ఎలా మాట్లాడుకుంటున్నారు అని జీవనకు చూపించడంతో అవును పెద్దమ్మ ఇప్పుడు మనం ఏం చేద్దాం అని అంటుండడంతో ఇదే కరెక్ట్ సేమ్ తమ తనకి మనం ఇక్కడికి వచ్చినట్టు తెలీదు, అలాగే నాకెలాగో పిచ్చి పట్టుందని అందరూ నమ్ముతున్నారు కాబట్టి అందుకోసమే మనం తనపైన ఏ అటాక్ చేసినా ఎవరికైతే ఏ అనుమానం రాదు అని అంటుండడంతో అటాక్ ఇప్పుడు నువ్వేం చేయగలవు అని అంటుండడంతో నేనేం చేయగలనో చూపిస్తాను అని చెప్పి చూస్తూ ఉండు అని చెప్పి అంటుంది. దాంతో ఇక జీవన ఏం చేస్తావు గ్రాని అని అంటుండడంతో ఇక తనైతే మాస్క్ వేసుకొని ఇక చేతిలో అయితే కత్తి పట్టుకొని అయితే ఇక వెళ్తుంది. దాంతో ఇక అంతలోనే జీవన ఏంటి గ్రాని ఏంటిదంతా అని అంటుంటే దాన్ని లేకుండా చేస్తానన్నాను కదా, అయినా ఇప్పుడు నేను ఇలా కట్టుకుంటే నేనేనని తెలియదు కదా, తనని పొడి చేస్తానని అంటుండడంతో అది అంత ఈజీ అనుకుంటున్నావా, పక్కన ఆదిత్య ఉన్నాడని చెప్పి అంటుంది. దాంతో వాడా వాడా ఏం చేయగలడు, అసలు లేచి నడవని కూడా నడవలేడు, వాడు నన్నేం చేస్తాడని అంటుండడంతో గ్రాని ఇదెందుకో నాకు కరెక్ట్ సమయం కాదనిపిస్తుంది అని చెప్పడంతో నువ్వు ఊరుకో జీవన అని చెప్పి ఇక కత్తి తీసుకొని మాస్క్ అయితే ఫేస్కి వేసుకొని ఇక బయటికి అయితే వస్తుంది. ఆ తర్వాత తను అటు ఇటు తిరిగినట్టు యాక్టింగ్ చేస్తూ ఇక ఆనంది దగ్గరికి పొడవడానికి అలా వెళ్తుండగా శ్రీను అమ్మాడి ఇక చాలు తిరిగింది, ఇప్పటికే చాలా చల్లగా ఉంది క్లైమేట్, వెళ్ళి పడుకోండి అమ్మాడి చాలా లేట్ అయింది అని చెప్తుండడంతో శ్రీను నువ్వు ఇంకా పడుకోలేదా అని అంటుంది. నేను ఎలా పడుకుంటాను మీరు పడుకునేదాకా అని చెప్పి రావడంతో ఈ శ్రీనుగాడేంటి కరెక్ట్ సమయంలో వచ్చాడు, లేకపోతే ఆనందిని ఒక్క పోటు పొడిస్తే చచ్చి ఊరుకునేది అని చెప్పి ఛ అని ఇక తనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక శ్రీను ఆనంది ఆదిత్య మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఆదిత్య చాలా thanks Srinu, నా కోసం నువ్వు వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, అయినా నా కోసం ఇంత చేస్తున్నావు, నేను నీకు ఏ హెల్ప్ చేయగలను అని అంటుంటే అదేంటి బాబు అట్లా అంటారు, మీరు నాకు హెల్ప్ చేయడం ఏంటి, నా అమ్మాడి నాకు దోస్త్ అయితే దోస్తు భర్త మీరు కూడా నాకు దోస్తే అని చెప్తుండడంతో నీ మనసు చాలా మంచిది శ్రీను అని చెప్పి ఇక నవ్వుతూ ఉంటాడు. ఇక పదండి బాబు పడుకుందరు కానీ అని చెప్పి ఇక ఆదిత్యనైతే లోపలికైతే తీసుకెళ్తారు. దాంతో ఇక ఇందుమతి ప్లాన్ అయితే అలా ఫ్లాప్ అవుతుంది. ఇక ఈ శ్రీనుగాడు ఉన్నన్ని రోజులు ఆనందిని ఏం చేయలేదేమో, ముందు వాడిని ఏదన్నా చేసి ఇక్కడి నుంచి పంపించేయాలి ఇక ఇందుమతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక యామిని పిచ్చి ఆమె ఏం చేస్తుందో ఏమో అని ఇక అలానే తన వైపు అయితే చూస్తూ అయితే ఉంటుంది.